అందరికీ నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, కొణిదెల పవన్ కళ్యాణ్ గార్ల పరిపాలన ఎలా ఉంది, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏం చేస్తుంది అన్నది మనం చెప్పే కంటే కూడా సామాన్యులు చెప్తే చాలా బాగుంటుందండి. వాళ్ళ ఒపీనియన్స్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ గవర్నమెంట్ గురించి అన్నది వారు చెబితేనే చాలా చక్కగా ఉంటుంది. అందులో అద్భుతమైన విషయాలు కూడా దాగి ఉంటాయి. ఒకసారి ఈ సోదరుడు మాట్లాడుతున్నారు, చాలా అద్భుతంగా మాట్లాడారు. నేను చూసి చాలాసేపు నవ్వుకున్నాను. ఒకసారి మీరు కూడా వినండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
బాగానే ఉంది కదండి, దాని గురించి మాట్లాడేది ఏముంది? శుభ్రంగా పైర్లు వేసుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, డబ్బులు వస్తుంది, బ్యాంకులో దాచుకుంటున్నారు. దాని గురించి అడిగేది ఏముంది?
దాచుకుంటు
రైతులు ఎంజాయ్. ఇంకేమైనా ఉంటే మాట్లాడండి
ఏ రైతుకి మీరు ఎంజాయ్ అంటున్నారు, కానీ ఏ రైతు కూడా సంతృప్తిగా లేరు అంటున్నారు కదా.
అని మీరు ఒక్కరు అనుకుంటే సరిపోదుగా. రైతులు ప్రతి ఒక్క రైతు ఎక్కడైనా సరే శుభ్రంగానే ఉండాలని మాట్లాడుకుంటున్నావు కాబట్టి మీరు జనంలోకి వెళ్ళి అడగండి, ఏం చెబుతారు అనండి. జనం బా రైతు బాగాలేదని ఎవరన్నారు? చంద్రబాబు నాయుడు గారు బాగుండని చెప్పి రైతు బాగున్నట్టుంది లెక్క. అది వాళ్ళకే తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
డబ్బులు బ్యాంకుల్లో కట్టలు కట్టలు దాచుకుంటున్నారంట. చంద్రబాబు బాగున్నంతసేపు రైతులు కూడా సంతోషంగా ఉన్నట్లే అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరికైనా రైతులకి మీకు ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో ఇస్తా అన్న డబ్బు ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీకు ఇచ్చిందా? చాలామంది రైతులు మన వీడియోస్ చూస్తూ ఉంటారు. మీరు ఆనెస్ట్గా ఒపీనియన్ పెట్టండి. లేదు మాకు ఇరవై వేలు ఇస్తా అన్నారు, పోయిన సంవత్సరం ఇరవై వేలు వచ్చింది, ఈ సంవత్సరం ఇరవై వేలు వచ్చింది అంటే అలాగే పెట్టండి. నేను ఆ కామెంట్స్ కూడా ఆనెస్ట్గా చదివి వినిపిస్తాను. రైతులకు ఇస్తా అన్న డబ్బులు చంద్రబాబు ప్రభుత్వంలో వచ్చాయా రాలేదా మీరే పెట్టండి. నెక్స్ట్ యూరియా గురించి అద్భుతమైన విశ్లేషణ చేస్తాడు ఈ సోదరుడు, ఒకసారి వినండి.
యూరియా వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది, you- urea దానివల్ల షార్టేజ్ వస్తుంది అనేది అంటున్నారు కదా.
మరి ఆయన పరిశోధనలో తేలి ఉంటుందండి, మనం కాదని చెప్పలేము కదా. యూరియా తినటం వల్ల ఈ మధ్య ఎక్కువ మరి క్యాన్సర్ పేషెంట్లు ఎక్కువయ్యారు.
యూరియా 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 తినటం
మరి దాన్ని పరిశోధన చేసి ఉంటాడు. అసలు విజనల్ నాయకుడు కదా, ఎప్పుడు వెరైటీగానే మాట్లాడతాడు, వెరైటీగానే ఆలోచిస్తాడు. మరి చంద్రబాబు నాయుడు గారికి ఆ టాలెంట్ ఉంది, అది ఆయన నిరూపించుకుంటాడు, తప్పేముంది? జనం బాగు కోసం ఆయన చెప్పిండు, అది మీరు తప్పు పడితే అట్టా పట్టకూడదు కదా.
అదే అండి, యూరియా డైరెక్ట్గా తింటే క్యాన్సర్ వస్తుందని చంద్రబాబు నాయుడు గారు పరిశోధనలో కనిపెట్టారంట. సో చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టిన దాన్ని మనము యాజ్ it ఈస్గా చెప్పడమే మన పని. మనం కూడా ఎల్లో మీడియా లాగా నేర్చుకుని చంద్రబాబు నాయుడు నంది అంటే నంది అనాలి, పంది అంటే పంది అనాలి. యూరియా కొరత ఎందుకుంది అంటే కొరతకు గల కారణాలు మనం చెప్పకూడదు. కొరత ఎందుకుందంటే క్యాన్సర్ వస్తుంది కాబట్టి కొరత ఉందని చెప్పేసి నమ్మించే ప్రయత్నం చేయాలి, మసిపూసి మారేడికాయ చేయాలి. సో అప్పుడు చూసారా ప్రజల్లారా, మేము అన్నీ ఇవ్వాలనుకున్నటువంటి ఇస్తున్నాం, చేసేసాం, సూపర్ సిక్స్ హామీ అమలు అయిపోయింది అంటే మనం చప్పట్లు కొట్టాలి అంతే.
ఏమీ రాకపోయినా వచ్చినట్లు వాళ్ళు భ్రమింపజేస్తారు. అంటే ఇప్పుడు ఆడబిడ్డ అనేది వచ్చిందా? రాలేదు. సూపర్ సిక్స్లో మెయిన్ అదే, అది రాలేదు. కానీ వచ్చినట్లు చప్పట్లు కొడితే మనం కూడా కొట్టాలా. నిరుద్యోగ భృతి వచ్చిందా? రాలేదు. సూపర్ సిక్స్ హామీలో one of the pillar of the Super Six policies, కానీ అది ఇవ్వలేదు. ఇచ్చినట్లు మనం వాళ్ళు భ్రమింపజేస్తారు, క్లాప్స్ కొడతారు, మనం కూడా క్లాప్స్ కొట్టాలా. రైతులకు ఇవ్వాలనుకున్నది ఇచ్చారా? ఇవ్వరు. రైతులకు సకాలంలో కావాల్సిన ఎరువులు అవి ఇచ్చారా? ఇవ్వలేదు. కొరత ఉంది. ఎందుకుంది? క్యాన్సర్ వస్తుంది. కాబట్టి వాళ్ళు అది కనిపెట్టారు పరిశోధనలో. వాళ్ళు క్లాప్స్ కొట్టమంటారు, మనం కొట్టాలి. గ్యాస్ సిలిండర్లు, మూడు గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా? వచ్చిన వాళ్ళు క్లాప్స్ కొట్టండి, రాని వాళ్ళు కూడా కొట్టండి. ఇంకేం చేస్తాం? వాళ్ళు కొట్టమంటే మనం కొట్టాలి. ఇంకా అంతకంటే మనకు ఆప్షన్ ఉందా? కొత్త పెన్షన్ ఒకటైనా ఎవరికైనా ఇచ్చారా? ఇవ్వలేదు. కానీ శాస్త్రీయంగా వాళ్ళు చేస్తారంట. ఆ మాట అన్నందుకు వాళ్ళు క్లాప్స్ కొట్టమంటారు, మనం కూడా కొట్టాలి. ఇంకా అంతకంటే ఏం చేస్తాం? ఇంకా చేసేది ఏం లేదు. ఆవకాయ ఆంధ్ర గురించి అదిరిపోయే మంచి టేస్ట్ ఉన్న మాటలు మాట్లాడతాడు, ఒకసారి వినండి.
ఇప్పుడు ఆవకాయ ఆంధ్ర అనే కొత్త కాన్సెప్ట్ ఒకటి వేస్- తీసుకొచ్చారు, దీన్ని ఎలా చూస్తారండి?
అదైతే మేము దాకా రాలేదండి. మరి అది మేము తినలేదు, మేము రుచి చూడలేదు, దాని గురించి మేము ఏం మాట్లాడమంటారు? మాట్లాడకూడదు కూడా. తింటే మేము అమరావతి సైడ్ వెళ్ళినప్పుడు అది కనుక ఆగపడదు అనుకోండి, రుచి చూసి ఆ తర్వాత మాట్లాడదాం.
ఓకే ఓకే ఓకే, మంచి మాట.
అది అది ఆవకాయ ఆంధ్రానో ఆవకాయ బిర్యానో మనం తినాలి కదా, తిన్న తర్వాత మాట్లాడదాం. అది
కరెక్టే కదండి. ఆవకాయ ఆంధ్ర వాళ్ళ దాకా రాలేదంట, ఎవరి దాకా వెళ్ళిందండి? ఆ ఆవకాయ ఆంధ్ర ప్రోగ్రామ్కి ఏ యాభై కోట్లు నలభై కోట్లు గవర్నమెంట్ డబ్బు హాంఫర్ట్ అవుతుంది. అసలు చడి చప్పుడు లేదు. ఒకరోజు ఒక వీడియో చూశానండి, చంద్రబాబు నాయుడు గారు ఆవకాయ ఆంధ్రానో లేకపోతే బెండకాయ బీహారో ఏదో ఏదో ప్రోగ్రామ్ పెట్టుకొని స్టేజ్ పైన మాట్లాడుతుంటే ఓన్లీ మూడు వరుసల్లో మాత్రమే జనాలు ఫుల్గా ఉన్నారు, వెనకాలంతా ఖాళీ ఉంది. అదే ఏమో ప్రోగ్రామ్ నాకు తెలీదు, బట్ చడి చప్పుడు లేకోకుండా అయిపోయింది. నాకు తెలిసి ఏ తొమ్మిది పది పదకొండు తేదీల్లోనూ ఆవకాయ ఆంధ్ర అనే ప్రోగ్రామ్ పెడతామని చెప్పి చెప్పినారు. ఏం దానికేం మైలేజ్ రాలే. అసలు మైలేజ్ కూడా ఇంకా ఎంత జాకీ పెట్టాలనుకున్నా అంటే ఏమీ లేని చోట కూడా జాకీ పెట్టి అదేదో జరిగిందని చూపిస్తారు. ఇంకా ఆడ జాకీ కూడా పెట్టేకి ఆస్కారం లేదంటే ఎంత చప్పగా ఎంత తుస్సుమని ఆ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిందో మనకు ఇట్టే అర్థమవుతుంది. మీరు ఎక్కడైనా చూసారా ఆవకాయ ఆంధ్ర ఫంక్షన్ ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, దానివల్ల లబ్ధిదారులు ఎవరు, ఎంతమందికి దానివల్ల ఉపాధి కలిగింది, ఎన్ని జీవితాలు బాగుపడ్డాయి ఆవకాయ ఆంధ్ర వల్ల, మీకు ఏమన్నా ఐడియా ఉందా? ఎట్లా జగనన్న బాగా చెప్తాడు ఇలా అని రెండు వందల యాభై కోట్లు యోగా అయిపోయింది. ఇప్పుడు కనకదుర్గమ్మ గుడిలో కరెంటు బిల్లు కట్టలేదని చెప్పేసి కరెంటు కట్ చేసిన దాని గురించి ఈ సోదరుడు చెప్తాడండి. అద్భుతమైన విశ్లేషణ. నేను ఈ రేంజ్లో విశ్లేషణ నేనైతే ఎప్పుడు వినలేదు. హైలైట్ ఈ వీడియోకి అదే హైలైట్, ఒకసారి వినండి.
కనకదుర్గమ్మ ఒక ఎలుగు గల తల్లి అండి. ఆమె కరెంట్ ఎందుకు, కరెంటు బిల్లు దండగా అట్ట కాదండి. ఆ తల్లి ఒక ఎలుగు, ఆమె మొహానే ఒక ఎలుగు ఉంటుంది. మళ్ళీ ఆమెకు ఒక కరెంటు పెట్టి కరెంటు బిల్లులు కడుతున్నారు, తల్లి ఉంది, ఆమె ఒక శక్తి లేదు అని అనిపించుకోవటం ఎందుకని కరెంటు తీసేసి ఉంటారు. అది అట్ట కాదండి, కనకదుర్గమ్మ తల్లి శక్తి, ఆమెకి ఇంకా కరెంట్ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి అంటే తెలియక పెట్టుంటాడు, పిల్లగాడు కదా, ఈయన సీనియరు, సీనియర్ మోస్ట్, ఏదైనా విజన్తో ఆలోచించే నాయకుడు కాబట్టి తల్లికి శక్తి స్వరూపిని, ఆమె కరెంట్ ఎందుకని తీసేసి ఉంటాడు. అది లేదు ప్రజలు మొత్తం కోరారనుకోండి, కాదని ఆమె శక్తి లేదని కనుక జనం అంటే మళ్ళీ పెడతాడేమో, చూడాలి. అది
ఎవడ్రా నువ్వు ఇంత టాలెంటెడా ఉన్నావు, తీసుకెళ్ళి పచ్చ మీడియాలో జాయిన్ చేయించండి అన్నంతగా చెప్తున్నారు. అసలు ఈ ఎక్స్ప్లెనేషన్ అయితే నేను మంత్రముగ్ధుడయ్యానండి. అమ్మవారే శక్తి స్వరూపిణి, అమ్మ మొహంలోనే కాంతి ఉంటుంది, ఇంకా అక్కడ కరెంట్ ఎందుకు అని చెప్పేసి చంద్రబాబు గారు పట్టించుకోలేదని. అంటే ఇంకా పీక్స్ అండి. అంటే ఇక్కడ ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంలో కరెంటు బిల్లులు కట్టలేని దయనీయ పరిస్థితిలో ప్రభుత్వం ఉంటే చెప్పాల్సిన విషయాన్ని చంద్రబాబు గారికి చురకలు అంటిస్తూనే చాలా చక్కగా చెప్పారు ఈ సోదరుడు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, అవునా కాదండి? అంటే ఇప్పుడు ప్రతి దాన్ని కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని కూడా ఒప్పులుగా వాళ్ళు ఎలా మారుస్తారో ఈ సోదరుడు బాగా పసిగట్టడు. కాబట్టే ఎంత మనం మాట్లాడినా ఏం లాభం, ఈ పచ్చ మీడియా పచ్చ కుక్కలు వాటిని బమ్మిని తిమ్మి చేస్తాయి, సో వాళ్ళు అట్లా మాట్లాడతారు అని చెప్పేసి వాళ్ళు ఎలా మాట్లాడతారు అని చెప్పి చెప్పాడు. నేనైతే ఆ థాట్కే నేను ఆశ్చర్యపోయా. అవును నిజమే కదా, ఇంకా గత ముప్పై ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు అని టీం చేసేది ఇదే కదా, అవునా కాదండి? అవునా కాదా? అవునా కాదా? నెక్స్ట్ విగ్రహాల్ని కూడా కూలుస్తున్నారు, దాని గురించి ఈ సోదరుడు ఏం మాట్లాడతారో అదొక్కటి విని ముగించేద్దాం.
ఈ ద్రాక్షారామంలో కూడా శివలింగం అనేది కూల్చారు. మరి ఇదివరకు రథం తగ తగలబెట్టింది ఎవరో కూడా తెలియకుండానే అంత రాద్ధాంతం చేశారు. ఇప్పుడు శివలింగం కూల్చారు, దీన్ని ఎలా చూస్తారు?
వాటి గురించి మనం కాదండి, సనాతన ఆయోగం ఉన్నాడు కదా ఇప్పుడు మనకి, ఆయన గారు మాట్లాడాలి. మనం ఏది పడితే అది మాట్లాడితే ఆయన ఒప్పుకోడుగా. మెట్లు కడుగుతారో తెలియదు, పొర్లు దండాలు పెడతారో తెలియదు, మనం ఎట్ట మాట్లాడతాం? అట్లాంటివన్నీ సనాతన ధర్మం ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తిని అడగాలి మీరు, అలాంటి వాళ్ళని కాదు.
కానీ మహిళల మీద ఇంత అరాచకాలు జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించట్లేదు?
అసలు ఎక్కడ జరుగుతుందండి మహిళల మీద ఏదన్నా ఒక నేరం జరిగిందని చెప్పి నిరూపించమనండి, ఒక ఎఫ్ఐఆర్ చూపించండి, అప్పుడు మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు.
రీసెంట్గా రెండు రోజుల క్రితం కదా మంగళగిరిలో నలుగురు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేశారు.
అయ్యో పిచ్చి పిచ్చి పేపర్లో రాస్తేటండి, అది నిరూపించాలా, సనాతన ధర్మయోగి రావాలా, ప్రశ్నించే నాయకుడు రావాలి, దాని మీద మాట్లాడాలి. అసలు అతనికి ఏం కాని రావట్లేదు కదా, ఏం జరగట్లేదు, నున్నంగా ఉంది అని అనుకుంటున్నాం రాష్ట్రం మొత్తం.
ఈ సోదరుడి మాటలు మాత్రం నెక్స్ట్ లెవెల్. పొర్లు దండాలు పెడతాడో, స్టెప్స్ కడుగుతాడో ఆయన రావాలంట. వచ్చిన తర్వాత డిసైడ్ చేస్తాడట. ఎక్కడ ఏం జరగలేదంట. పవన్ కళ్యాణ్కు జరిగినట్టు అనిపిస్తేనే నేరాలు ఘోరాలు ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టు, లేకపోతే జరగనట్లే. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సుగాలి ప్రీతి కేసు ప్రాబ్లమే, ఇరవై నాలుగు తర్వాత ప్రాబ్లం లేదు. ఇంకా నేను అధికారంలోకి వచ్చినా కదా, ఇంకా ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? సుగాలి ప్రీతి కేసు ఎందుకు ఉంటుంది? నేను అధికారంలోకి వచ్చినాను కదా, ఇంకా దాంట్లో కేసు ఏముంది, అయిపోయింది. ఇంకా దాని గురించి ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు. కావాలంటే మా ఎమ్మెల్యేలు ఆ లో స్థాయి వ్యక్తులు వాళ్ళ అసెంబ్లీలో మాట్లాడుకుంటారు, కానీ నా స్థాయికి నేను సుగాలి ప్రీతి గురించి ఎందుకు మాట్లాడాలి? అవసరం ఉన్నప్పుడు మాట్లాడాను, వాడుకున్నాను, అయిపోయింది. ఇంకా నేను ఎందుకు మాట్లాడాలి? ఎందుకు గగ్గోలు పెట్టాలి? ఎందుకు మెడలు రుద్దాలి? ఎందుకు కుక్కలు వ్యాన్ ఎక్కాలి? ఎందుకు పొర్లు దండాలు పెట్టాలి? ఎందుకు కారు మీద కవాతులు చేయాలి? అవసరం లేదు, అయిపోయింది. ఓ కారు మీద కవాతులు చేసాడు ఎక్కడ? కొండగట్టు దగ్గర. ఎందుకు? అక్కడ మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్లోనో ఎక్కడో పోటీ చేస్తున్నాడంట. అన్నీ ఇంటర్లింక్డ్. సరే, ఇవన్నీ కాదండి, ముప్పై ఐదు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అని పవన్ కళ్యాణ్ అన్నారు కదా, ఆ అమ్మాయిలు ఏమైనా తీసుకొచ్చారా? సోదరుడు చెప్తే వినేసి ముగించేద్దాం. ఇంకొకటి కూడా ఏదో యాడ్ చేస్తున్నాడు, పాపం మాట్లాడినివ్వండి.
సనాతన ధర్మయోగి రావాలా, ప్రశ్నించే నాయకుడు రావాలి, దాని మీద మాట్లాడాలి. అసలు అతనికి ఏం కాని రావట్లేదు కదా, ఏం జరగట్లేదు, నున్నంగా ఉంది అని అనుకుంటున్నాం రాష్ట్రం మొత్తం. అది ఇప్పుడు ముప్పై ఐదు వేల మందిని కిడ్నాప్ చేశారని చెప్పిండు.
అవును,
ఏది ఒక్క మహిళనన్నా తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పిండా?
అవన్నీ మా సంబంధం.
ఏదో నోరుంది మాట్లాడేస్తాం, మనకి సాగుతుంది సాగిచ్చేస్తాం, అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేలకు మడతేస్తాం. అది ఏదన్నా జరగని, మన కళ్ళ ముందు జరగని, ఏం ఏముంది, అంత బాగానే ఉందిగా, వాళ్ళకి ఇష్టమైందేమో, మీరెవరు మాట్లాడటానికి అనే విధంగా మాట్లాడతారు. వాళ్ళకి సాగుతుంది కాబట్టి సాగించుకుంటారు. వాళ్ళు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయింది.
ఒక సామాన్య వ్యక్తి ఎలా ఫీల్ అవుతున్నాడో చెప్తున్నాడు. పవన్ కళ్యాణ్కి ఇవేం పట్టవండి. అవసరం ఉన్నప్పుడు కాషాయ వస్త్రాలు వేస్తాడు, తర్వాత వెస్ట్రన్ బట్టలు వేసుకుంటాడు, తర్వాత సినిమా షూటింగ్లకు వెళ్తాడు, తర్వాత పోజులు ఇస్తాడు, గన్ను పట్టుకుని ఒక ఫోటో, లేకపోతే కత్తి పట్టుకుని ఒక ఫోటో, కరవాలం పట్టుకుని ఒక ఫోటో, డాలు పట్టుకుని ఒక ఫోటో, ఇంకా ఆయన ఇష్టం. అంటే రోజు ఒక కొత్త అవుట్ఫిట్లో వస్తాను, మా గొర్రెలు అన్న కొత్తగా రకంగా వచ్చాడు, అన్న కొత్తగా కనిపిస్తున్నాడు ఎలివేషన్లు ఇచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళు బతుకుతుంటారు. మనం ఏదో ఒకటి వచ్చేసి లెక్చర్ దంచుతాము, ఇంకా ప్రజలు కూడా నమ్ముతారు అన్నంత బలమైన ట్రాన్స్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చెప్పిన సొల్లంతా నమ్మాలనా మనం వద్దా? ఇంకా మీరే ఆలోచించండి.